అసలు శంకుస్థాపన చేసింది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన శంకుస్థాపనలన్నీ కూడా గాలికి వెళ్ళిపోయినాయి. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక అదానీ డేటా సెంటర్ పెట్టకుండా ఆ ప్లేస్లో గూగుల్ వాళ్ళే డేటా సెంటర్ పెడుతున్నారు. సో గూగుల్ వాళ్ళ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు. ఇక్కడ వైసీపీ ఎంత దొంగ రాజకీయం చేస్తుంది, ఎంత ఫేక్ రాజకీయం చేస్తుందంటే, మొదట వారం రోజులేమో అదంతా కూడా గొడవనే, అక్కడ పెద్దగా ఉద్యోగాలు రావు, అక్కడ కాలుష్యం పెరిగిపోద్ది అని గుడివాడ అమర్నాథ్ గారు మాట్లాడారు. అక్కడ అది ఉండదు, ఇది ఉండదు, వాచ్మెన్ ఉద్యోగాలు వస్తాయని సాక్షిలో వరుస పెట్టి డిబేట్లు పెట్టారు. కంటిన్యూగా సాక్షిలో నాలుగైదు రోజులు డిబేట్లు వాయించారు రోజు ఆ కొమ్మినేని శ్రీనివాస్ గారు, ఈశ్వర్ గారు, వీళ్ళందరూ. నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారేమో అక్కడ డేటా సెంటర్ రావడానికి మేం కారణం, మాకు క్రెడిట్ వస్తుంది, డేటా సెంటర్ని మేమేమి వద్దని చెప్పట్లేదు.